malkajgiri కాన్స్టిట్యున్సీ ఉప్పల్లో పోలింగ్ శాతం ఎలా ఉంది, ఏంటి అసలు ఓటర్లు ఏ విధంగా తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారో చూద్దాం. మా కరెస్పాండెంట్ రాజు పూర్తి సమాచారం అందిస్తారు. రాజు, ఏంటి malkajgiri కాన్స్టిట్యున్సీలో ఎలా ఉంది పోలింగ్ శాతం, ఎంతవరకు నమోదైంది? ఓటర్లు విజువల్స్ లో చూస్తుంటే ఓటర్లు బారులు తీరినట్టుగానే కనిపిస్తున్నారు. ఈసారి మరి మల్కాజ్గిరిలో ఒక సెంటిమెంట్ కాన్స్టిట్యున్సీగా ఉన్న మల్కాజ్గిరిలో ఓటింగ్ శాతం పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయా?
రైట్, తప్పకుండా శ్రీదేవి. పద్దెనిమిదవ పార్లమెంటు ఎన్నికల్లో కూడా ఎంతో ఓటర్లు ఉత్సాహంతో ఈ ఓటింగ్ ప్రక్రియలో పాల్గొంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా నమోదు చేసుకున్నటువంటి యువ ఓటర్లు తొమ్మిది లక్షలకు పైగా ఉన్నారు. ఆ ఓటర్లు కూడా ఉదయం ఏడు గంటల తర్వాత మొదటి గంటలోనే దాదాపుగా తమ ఓటును నమోదు చేసుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఓటు హక్కును వినియోగించుకున్నారు. పూర్తి స్థాయిలో మనము దేశవ్యాప్తంగా ఈ నాలుగో విడత ఎన్నికల్లో చూసుకుంటే తొంభై ఆరు పార్లమెంటు స్థానాల్లో ఈ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. అందులో ప్రధానంగా రెండు తెలుగు రాష్ట్రాల నుంచి నలభై రెండు పార్లమెంటు స్థానాలకు, అలాగే ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ స్థానాలకు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలతో పాటుగానే తెలంగాణలో కంటోన్మెంట్ ఉప ఎన్నిక కూడా జరుగుతూ ఉంది. ఈ తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి పోలింగ్ సరళి మనం గమనిస్తే మాత్రం ఇప్పటికే తొమ్మిదిన్నర వరకు కూడా దాదాపు పది శాతం గతంతో పోల్చుకుంటే ఈ ప పది శాతం ఓటింగ్ కూడా ఈ కొద్ది సమయంలో ఎప్పుడు కూడా నమోదు కాలేదు. ముఖ్యంగా ఆ ఓటర్లు ఎంతో ఉత్సాహంగా ఉన్నటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తూ ఉంది. మరోవైపు హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి నాలుగు పార్లమెంట్ నియోజకవర్గాలు అటు సికింద్రాబాదు, malkajgiri, చేవెళ్ళ, హైదరాబాద్ ఏవైతే ఉన్నాయో ఆ ఆ నియోజకవర్గాల్లో కూడా ఓటర్లు అత్యధికంగా ఉత్సాహంతో ఈ ఓటింగ్ ఓటింగ్ ఓటు హక్కును వినియోగించుకునేందుకు కూడా బారులు తీరుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇవాళ వెదర్ కూడా వెదర్ శాఖ నుంచి కూడా కొంత వర్ష సూచన ఉంది అని తెలుస్తూ ఉంది. దానికి సంబంధించి కూడా ఎట్లా ఉండబోతుంది ఏంటి అనేది కూడా మన ప్రతినిధి విశాల్ ఉన్నారు. ఎట్లా ఉండబోతా ఉంది విశాల్, ఏంటి ఇవాళ వెదరు కండిషన్ ఏ విధంగా ఉండబోతా ఉంది?
రైట్, పద్దెనిమిదవ పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికలకు ప్రస్తుతం దేశవ్యాప్తంగా పది రాష్ట్రాలలో ఈరోజు ఎన్నికలు జరుగుతున్నాయి. మొత్తం తొంభై ఆరు స్థానాలకి ఎన్నికలు జరుగుతున్నాయి. ఇక తెలంగాణలో పదిహేడు లోక్సభ స్థానాలకి, అదేవిధంగా కంటోన్మెంట్ అసెంబ్లీ ఎన్ని ఎన్నికలు కూడా జరుగుతుంది. ఇక ఈరోజు ఇప్పటివరకు ట్రెండ్స్ చూసుకుంటే కొద్దిసేపటి క్రితమే ఈసీ అధికారికంగా విడుదల చేసింది. Nine point five one polling percentage నమోదైందన్నట్టు కూడా తెల ఈసీ సూచించింది. ఈ ట్రెండ్స్ని చూస్తే అంటే ఉదయం మామూలుగా కొంత పబ్లిక్ మూవ్ అవుతున్నప్పటికీ ఇప్పటి నుంచి ఇంకా ఎక్కువ పుంజుకునే అవకాశం ఉంటుంది. ఈరోజు పబ్లిక్ హాలిడేని కూడా గవర్నమెంట్ ప్రకటించింది. మరోవైపు ప్రైవేట్ కంపెనీలు కూడా ఈరోజు హాలిడే ఇవ్వాలి, పే వేతనంతో కూడిన సెలవు ఇవ్వాలని కూడా ఇప్పటికే ఈసీ సూచించింది. ఇక మరోవైపు వాతావరణ శాఖ, తెలంగాణ వాతావరణ శాఖ ఈరోజు వెదర్ కూడా అంటే వేడి గాలులు కానీ ఎండ తీవ్రత ఎక్కువ ఉండే అవకాశం అలాంటిది ఏది కూడా లేదని చెప్పింది. టెంపరేచర్స్ కూడా నార్మల్గా ఉంటాయి అంటుంది. సో వీటన్నిటిని పరిగణనలోకి తీసుకుంటే మనకి రెండు వేల రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో అరవై రెండు పాయింట్ ఐదు నైన్ అంటే అరవై రెండు శాతం తెలంగాణ వ్యాప్తంగా పోలింగ్ నమోదైంది. ఈసారి అది డెబ్బై శాతం వరకు కూడా చేరుకుంటుందని ఈసీ భావిస్తుంది. ముఖ్యంగా యువ ఓటర్లు ఎక్కువ కావడం, అదేవిధంగా ఈసారి గంట సమయం పెంచడం, అంటే ఎండలు ఎక్కువ ఉంటాయనే ఆలోచనతోటి ఎవరైనా పోలింగ్కి రాకుండా ఉంటారేమో అనే ఆలోచనతోటి ఈసీ ఈసారి ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు కూడా పోలింగ్ సమయాన్ని పెంచింది. అంటే ఆరు గంటల వరకు ఎవరైతే లైన్లో ఉంటారో వాళ్ళకి తిరిగి ఏడైనా ఎనిమిదైనా వాళ్ళ వాళ్ళందరికీ కూడా అవకాశం ఉంటుంది. ఇక ఇప్పటివరకు ట్రెండ్ చూసుకుంటే అటు ఆదిలాబాద్లో పదమూడు శాతం, భువనగిరిలో పది శాతం, ఇక హైదరాబాద్లో ఐదు శాతం. హైదరాబాద్ మాత్రం ఎప్పటిలాగే వెనుకంజలోనే ఉంది.
రైట్ రైట్ విశాల్, ముఖ్యంగా malkajgiri విషయానికి వద్దాం. మల్కాజ్గిరిలో గతంలో గత పార్లమెంటు ఎన్నికల్లో నలభై తొమ్మిది శాతం సుమారుగా నలభై తొమ్మిది శాతం పోలింగ్ నమోదైంది. ఈసారి ఒక గంట అదనంగా ఈ యొక్క సమయం ఇచ్చింది. ఈసారి ఏమన్నా ఈ ఓటింగ్ శాతం పెరిగేటటువంటి అవకాశం ఏమైనా కనిపిస్తా ఉందా?
malkajgiri ముఖ్యంగా దేశంలోనే అత్యధిక ఓటర్లు ఉన్న నియో లోక్సభ నియోజకవర్గం malkajgiri. మల్కాజ్గిరిలో మొత్తం ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటాయి. ముఖ్యంగా ఇప్పటివరకు ఈసీ అధికారికంగా ఇచ్చిన డీటెయిల్స్ ప్రకారం సిక్స్ పాయింట్ టూ జీరో అంటే ఆరు శాతం ఓటింగ్ మాత్రమే ఇప్పటివరకు నమోదైంది. అంటే ఈ లెక్కను చూసుకుంటే malkajgiri కొంత ఓటింగ్ పర్సంటేజ్లో కొంత వెనుకంజలో ఉందని చెప్పుకోవాలి. మిగిలిన అన్ని చోట్ల మనకి పదమూడు, పది, పన్నెండు ఇట్లా పర్సంటేజ్ నమోదైతే మల్కాజ్గిరిలో మాత్రం ఇప్పటివరకు still six point two zero ఆరు ఆరు పాయింట్ ఇరవై శాతం వరకే పరిమితమైంది. ఇప్పటి నుంచి పుంజుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ ఇప్పటి నుంచి పుంజుకుంటే అది సాయంత్రం ఆరు గంటల వరకు ఓటింగ్ పూర్తయిన తర్వాత డెఫినెట్గా సిక్స్టీ ఫైవ్ అబోవ్ అంటే సెవెంటీ వరకు కూడా రీచ్ అయ్యే అవకాశము మల్కాజ్గిరిలో ఉంటుంది. ముఖ్యంగా malkajgiri చాలా పెద్ద సెగ్మెంట్, దేశంలోనే అత్యధిక ఓటర్లు ఉన్నారు. ఇక్కడ అటు బీజేపీ నుంచి కానీ, కాంగ్రెస్ నుంచి కానీ, బీఆర్ఎస్ నుంచి కానీ ప్రధాన అభ్యర్థులు అందరూ కూడా ఇక్కడ పోటీలో ఉన్నారు. అటు బీజేపీ నుంచి ఈటల రాజేందర్, కాంగ్రెస్ నుంచి పట్నం సునీతా మహేందర్ రెడ్డి, బీఆర్ఎస్ నుంచి రాగిడి లక్ష్మారెడ్డి, ఇలా అందరూ కూడా దీని ఒక మల్కాజ్గిరిని ఒక సెంటిమెంట్గా భావిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ గెలిస్తే సీఎం రేవంత్ రెడ్డి సీఎం అయ్యారు రేవంత్ రెడ్డి, ఇక్కడ గెలిస్తే ఇంకా ఉన్నత స్థాయికి చేరుకునే అవకాశం ఉంటుందన్న ఆ భావన కూడా అభ్యర్థుల్లో ఉంది. డెఫినెట్గా మల్కాజ్గిరిలో ఎవరు పైచేయి సాధిస్తారో వాళ్ళు భవిష్యత్తులో ఉన్నత స్థాయికి చేరుకుంటారనే ఒక భావన ఉంది. కాబట్టి malkajgiri ఇప్పుడు ప్రత్యేకంగా చోటు చేసుకుంది.
రైట్ విశాల్, ముఖ్యంగా malkajgiri పార్లమెంట్ నియోజకవర్గంలో ముప్పై ఏడు లక్షల మంది అత్యధికంగా దేశంలోనే అతిపెద్ద ఓటర్లు ఓటర్ సంఖ్య కలిగినటువంటి నియోజకవర్గంగా ఉంది. అయితే ఈ నియోజకవర్గంలో ఎందుకు ఫిఫ్టీ పర్సెంట్ కూడా గతంలో దాటలేకపోయింది? ఈసారి ఏ విధంగా ఉండబోతా ఉంది? మార్నింగ్ నుంచి మనము పోలింగ్ కేంద్రాలను చుట్టూ చుట్టూ మనం పరిశీలిస్తున్నాం కాబట్టి ఏ విధంగా ఉండబోతుంది ఈసారి పోలింగ్ సరళి ఏ విధంగా ఉండబోతుంది?
రైట్, ముఖ్యంగా మల్కాజ్గిరిలో ముప్పై ఏడు లక్షల మంది ఓటర్లు ఉన్నారు వాస్తవమే. అదేవిధంగా యువ ఓటర్లు కూడా ఎక్కువ ఉన్నారు. కానీ ఈసారి ఈసీ కొన్ని డూప్లికేట్ ఓటర్ల పేరుతోటి కొన్ని లక్షల ఓట్లను తీ తొలగించడం జరిగింది. ఆ తొలగించిన ఓట్లలో అసలైన ఓటు ఉన్న వాళ్ళు కూడా కొంతమంది పోయారని ఈసీ కంప్లైంట్స్ ఇప్పటికే వెళ్ళాయి. వాళ్ళందరికీ ఈసారి ఓటేసే అవకాశం లేదు. వాళ్ళు మళ్ళీ తిరిగి ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ అప్లై చేసుకుంటే కానీ వాళ్ళకి ఓటు. అట్లా కొంతమంది ఓటు ఓట్లు కూడా ఈసారి కోల్పోయారు. అదేవిధంగా మల్కాజ్గిరిలో ఎక్కువగా ఆంధ్రాకు సంబంధించిన ఓటర్లు కూడా ఉంటారు. కొంతమందికి అక్కడ ఉన్న అక్కడ ఉండి ఇక్కడ రెండు చోట్ల ఓట్లు ఉన్న వాళ్ళు ఉన్నారు. చాలామంది ఏంటంటే తమ సొంత ఊర్లో ఓటు వేసుకోవాలి, తమ సొంత ఊర్లో తమకి అక్కడ ప్రాధాన్యత ఏర్పాటు చేసుకోవాలనే ఉద్దేశంతో ఊర్లలోనే ఎక్కువగా ఓట్లు వేస్తుంటారు. ఇక్కడ తమ రెండో ఓటుని తొలగించుకునే ప్రయత్నం చేయరు. సాధారణంగా అయితే ఒకరు ఒక ఓటునే ఓటునే కలిగి ఉండాలి, అది ఊర్లో అయినా ఉండాలి లేదా వాళ్ళు ఉంటున్న ప్లేస్లో అయినా ఉండాలి. కానీ పబ్లిక్ రెండు ఓట్లను కలిగి ఉండడం వల్ల ఒక దగ్గరనే వేస్తారు, దానివల్ల పర్సంటేజ్ తగ్గుతూ వస్తుంది. ముఖ్యంగా ఈ ఈ ప్రాబ్లం అనేది మల్కాజ్గిరిలో ఎక్కువ ఉంటుంది. మల్కాజ్గిరిలో ఆంధ్ర ఓటర్స్ కూడా ఎక్కువగా ఉంటారు. వాళ్ళు ఇప్పటికే దాదాపు చాలామంది సెవెంటీ ఎయిటీ పర్సెంట్ వరకు కూడా ఆంధ్రాకి వెళ్ళిపోయారు. మరోవైపు మన దగ్గర చాలా మటుకు అంటే పోలింగ్ తెలిసినప్పటికీ స్లిప్పులు సరైన సమయానికి అందకపోవడము, ఇప్పటికీ కూడా అవగాహన కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ కూడా అటు ఓటర్లలో కానీ అంటే స్లిప్పులు ఎక్కడ, బూత్ ఎక్కడ, ఇప్పటికీ ఇంత టెక్నాలజీ పెరిగినప్పటికీ కూడా ఒక పోలింగ్ బూత్ లొకేషన్ అనేది స్వయంగా వెళ్ళడానికి లొకేషన్ ఉంటుంది. ఇలా ర్యాపిడో, ఊబర్ లాంటి ప్రతిదీ ఇంత అడ్వాన్స్ స్టేజ్లో ఉన్నప్పటికీ కూడా ఎగ్జామ్ సెంటర్లు కూడా ఇలా లైవ్ లొకేషన్ పెడుతున్న సందర్భం ప్రస్తుతం చూస్తున్నాం. కానీ పోలింగ్ బూత్కి డైరెక్ట్ లొకేషన్ చూసుకొని వెళ్ళే ఒక ఫెసిలిటీ ఇప్పటివరకు లేదు. అంటే ఇక్కడున్న ఇక్కడ ఉన్న ఓటర్లకి ఎక్కడో దూరం వేయడం వల్ల అక్కడికి ఎందుకు వెళ్ళి వేయాలనే ఒక ఆలోచన కూడా ఓటర్లు ఉంటారు. కానీ ఈసారి మాత్రం పోలింగ్ పర్సెంట్ పెరుగుతుందని ప్రస్తుతం ఉన్న ట్రెండ్స్ వరకు అయితే అర్థమవుతుంది.
విశాల్, malkajgiri పార్లమెంట్ నియోజకవర్గంలో అక్కడక్కడ ఈవీఎంలు మొరా మొరాయిస్తున్నట్లు మనకు సమాచారం వస్తూ ఉంది. అయితే దాన్ని ఏ విధంగా తిరిగి పనిచేసే ఈవీఎంలు ఈవీఎంలు తీసుకొస్తారా, లేకపోతే సరౌండింగ్లో ఉన్నటువంటి అధికారులు వెంటనే వచ్చి వాటిని రిపేర్ చేస్తారా? ఎట్లా ఉంటుంది? ఎంతసేపటి నుంచి అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు ఓటర్లు?
రైట్, ఇప్పటివరకు మన దగ్గర ఉన్న సమాచారం వరకు సమాచారం వరకు హబ్సిగూడ, అదేవిధంగా ఆర్కేపురం, నిజాంపేట ఇవన్నీ కూడా లోక్సభ malkajgiri లోక్సభ పరిధిలోనే ఉన్నాయి. వీటిలలో కూడా హబ్సిగూడలో ఈవీఎం పోలింగ్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా మొరాయించడం, అదేవిధంగా ఆర్కేపురం malkajgiri అసెంబ్లీ నియోజకవర్గంలో ఆర్కే నగర్లో కూడా బూత్ నెంబర్ టూ లెవెన్లో కూడా పోలింగ్ మొరాయించింది. అదేవిధంగా నిజాంపేటలో కూడా అలాగే మొరాయించడం జరిగింది. సో ఈ ఈవీఎంలో మొరాయించినప్పుడు క్యూ లైన్లో నిలబడ్డ ఓటర్లు కొంత ఇబ్బంది పడతారు, గంటలు గంటలు ఎందుకు నిలిచి నిలబడాలన్న ఆలోచన కూడా ఉంటుంది. కొంతమంది అయినా పర్లేదు వేసి వెళ్ళిపోదాం అనుకుంటారు. కొంతమంది డ్యూటీలకు వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళు కొంత ఇబ్బంది ఫీల్ అవుతుంటారు. అయితే ఈవీఎంలు పనిచేయని సమయంలో ప్రత్యామ్నాయ మార్గాలను కూడా రిటర్నింగ్ ఆఫీసర్లు, ప్రతి నియోజకవర్గానికి ఒక రిటర్నింగ్ ఆఫీసర్ ఉంటారు, ప్రతి సెంటర్కి ఒక అబ్జర్వర్ ఉంటారు, పిఎల్ఓ ఉంటారు, బూత్ లెవెల్ ఆఫీసర్లు ఉంటారు. వీళ్ళందరూ కూడా ఇప్పటికే స్పేర్లో కొన్ని ఈవీఎంస్ దగ్గరలో ఉన్న డిఆర్సీ సెంటర్ల దగ్గర పెట్టుకొని ఉంటారు. ఇక్కడ ఏదైనా ప్రాబ్లం ఉంటే ఇమీడియట్గా షిఫ్ట్ చేసే ప్రయత్నం చేస్తారు. ఒకవేళ పోలింగ్ కనుక రెండు గంటలు అట్లా లేట్గా స్టార్ట్ అయిందంటే కొంత సమయాన్ని పెంచే అధికారం కూడా ఆ నియోజకవర్గ రిటర్నింగ్ ఆఫీసర్కి ఉంటుంది. ఇప్పటి వరకు అయితే ఈవీఎం మొరాయించిన ఘటనలు అక్కడక్కడ కనిపిస్తూనే ఉన్నాయి. ఆ రిటర్నింగ్ ఆఫీసర్లు, ఎన్నికల అధికారులు కూడా వారిని ఎప్పటికప్పుడు వాటిని తెలుసుకొని అక్కడ ప్రత్యామ్నాయ ఏర్పాట్లను కూడా చేస్తున్నట్టు మన దృష్టికి వచ్చింది ఇప్పటివరకు ప్రజెంట్.
ఫైనల్గా ఇప్పటికే ప్రభుత్వం, అటు ఏపీ ప్రభుత్వం, ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం కూడా ఆర్టీసీ బస్సులను ప్రత్యేకంగా బస్సులను కూడా ఏర్పాటు చేసింది. మరోవైపు కూడా రైలు రైళ్లను కూడా ఎక్కువగా పెంచినటువంటి పరిస్థితి. అయినప్పటికీ కూడా సొంత వాహనాల్లో ఇప్పటికీ హైదరాబాద్ వదిలి సొంత ఊర్లకు వెళ్తూ ఉన్నారు. అయితే ఎటువంటి మరికొందరు ఇబ్బందులు కూడా పడ్డారు. అయితే ఏ విధంగా ఈసారి గ్రామాల్లో పోలింగ్ ఎక్కువ శాతం పెరిగేటటువంటి అవకాశం ఉందా, నగరంలోనే ఎక్కువ పోలింగ్ శాతం పెరిగేటటువంటి అవకాశం కనిపిస్తా ఉంది?
రైట్, ముఖ్యంగా మనకి ప్రస్తుతం పంతొమ్మిది వందల అంటే యాభై రెండు నుంచి మనకి ఎలక్షన్స్ జరుగుతూనే ఉన్నాయి. ఇది పదిహేడు సార్లు లోక్సభ ఎన్నికలు కూడా జరిపోయాయి. కానీ ఇప్పటివరకు కూడా ఒక అడ్వాన్స్ టెక్నాలజీని మనము ఈసీఐ తీసుకురాలేకపోయింది. ముఖ్యంగా అంటే ఈ పదిహేడు లోక్సభ స్థానాలకు ఎన్నికలు జరిగినా కూడా ఇప్పటివరకు భారతదేశ వ్యాప్తంగా కూడా డెబ్బై శాతం దాటిన దాఖలా లేవు. పోలింగ్ పర్సెంటేజ్ అనేది దేశవ్యాప్తంగా ఇప్పటివరకు డెబ్బై శాతం ఎక్కడ దాటలేదు. అరవై ఐదు శాతం, అరవై ఆరు, అరవై ఏడు ఇక్కడికే ఆగిపోతుంది. అంటే ఇన్ని ఇంత అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చినా ఒకవైపు భారతదేశం అభివృద్ధి చెందుతుందని చెప్తున్నప్పటికీ కూడా ఇప్పటివరకు ఎక్కడ కూడా డెబ్బై శాతం దాటలేదు. కానీ ముఖ్యంగా దీనికి కారణాలు చూస్తే ఎక్కువగా వలస ఓటర్లు ఎక్కువ ఉంటారు.
Right
అంటే ఆంధ్ర ఇతర రాష్ట్రాల నుంచి హైదరాబాద్లో ఎక్కువగా వచ్చి ఇక్కడ పనిచేసుకుంటారు, వాళ్ళు ఇక్కడనే ఉంటారు. కాబట్టి వాళ్ళకి మైగ్రెంట్ ఓటర్ అంటే ఎక్కడ ఉన్న వాళ్ళకి అక్కడనే ఓటింగ్ కల్పించే విధానం ఉంటే పర్సంటేజ్ అనేది పెరుగుతుంది. ముఖ్యంగా ఏపీఎస్ఆర్టీసీ కానీ టీఎస్ఆర్టీసీ కానీ ఎక్కువగా బస్సులు అరేంజ్ చేసినప్పటికీ పూర్తి స్థాయిలో అవి ప్రయాణికులకి కొంత కొన్ని చోట్ల అందుబాటులో లేకపోవడం వల్ల ఇప్పటికీ స్టిల్ చేరుకోలేకపోతున్నారు. దీనివల్ల పర్సంటేజ్ మీద కూడా కొంత ప్రభావం చూపే అవకాశం ఉంటుంది.
మంచి ఇన్ఫర్మేషన్ అందించారు విశాల్. ఎక్కడున్న ఓటర్లు అక్కడనే ఓటు హక్కును వినియోగించుకునేటటువంటి సౌకర్యం కల్పిస్తే మాత్రం ఎక్కువ ఓటు ఓటింగ్ పర్సంటేజ్ అయితే నమోదవుతుంది అనేటటువంటి అభిప్రాయాన్ని అయితే విశాల్ వ్యక్తపరిచారు. అయితే ఓవరాల్గా malkajgiriలో ఇప్పటి వరకు ఆ ఆరు శాతానికి పైగా ఓటింగ్ నమోదైంది. ఇప్పుడిప్పుడే పోలింగ్ కేంద్రాలకు కూడా పెద్ద ఎత్తున ఓటర్లు చేరుకుంటున్నటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తూ ఉంది. Sridevi.
right Raju, thank you. So మా కరెస్పాండెంట్ విశాల్ అందించిన విశ్లేషణ అది, రాజు అందించిన ఇన్ఫర్మేషన్ ఇది.